పగలు ఇన్స్టాలో రీళ్లు, రాత్రుళ్ళు ఇళ్లకు కన్నాలు. హీరోయిన్ సోషల్ మీడియా జాణ, చోరీల్లో నెరజాణ. ఇది ఆమె లెక్క. హీరోయిన్ అయిపోవాలన్న కలను దొంగదారిన తీర్చుకోవాలనుకుని చివరకు దొంగది అనే టైటిల్ తగిలించుకుని కటకటాల వెనక్కి వెళ్ళింది. ఈవిడే soumya shetty. వయ్యారంగా తిప్పులు తిప్పుతూ ఇన్స్టాలో వీడియోలు చేస్తుంటుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఈవిడ గెటప్ సెటప్ కు కాస్త ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా వచ్చింది. ఆ మధ్య ట్రిప్ అనే మూవీలో నటించింది. ఇప్పుడు శివం సినిమాలో ఆఫర్ అందుకుంది. ఇంతవరకు బానే ఉంది. కానీ ఏం పోయే కాలం వచ్చిందో, ఎవడు సలహా ఇచ్చాడో కానీ ఇండస్ట్రీలో స్థిరపడేందుకు రాంగ్ ట్రాక్ ఎక్కింది. ఎంతగానో నమ్మిన ఫ్రెండ్ ఫ్యామిలీకే పెద్ద కన్నం పెట్టి ఎస్కేప్ కావాలని చూసింది. కానీ కథ అడ్డం తిరిగింది. ఇప్పుడు ఊచల్లెక్కెడుతోంది. విశాఖ దొండపర్తికి చెందిన మౌనికతో ఎనిమిదేళ్ల నుంచి సౌమ్య ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఈమెంటే మంచి నమ్మకం. ఫ్రెండ్స్ ఇద్దరూ కలిసి ఇన్స్టాలో రీల్స్ చేసేవారు. పరిచయం ఎంతవరకు వెళ్ళిందంటే నేరుగా మౌనిక ఇంటి బెడ్రూమ్లోకి ఒంటరిగా వెళ్లేంత వరకు. అలా గదిలోకి వెళ్లిన ప్రతిసారి గంటల గంటలు ఉండేదట. వారం క్రితం యలమంచిల్లో బంధువుల పెళ్లికి బయలుదేరే ముందు నగల కోసం బీరువా లాకర్ తెరిచారు మౌనిక తల్లిదండ్రులు. తీరా చూస్తే అందులో ఉండాల్సిన వంద తులాలు గోల్డ్ మాయం. గుండెలు బాదుకుంటూ పోలీసులకు కంప్లైంట్ చేశారు. సౌమ్య పేరు ప్రస్తావించారు. దీంతో పిలిచి ఎంక్వైరీ చేస్తే నమ్మకంతో దెబ్బ కొట్టి మొత్తం సౌమ్య కొట్టేసినట్లు తేలిపోయింది. గట్టిగా దులిపితే డెబ్బై నాలుగు గ్రాములు గోల్డ్ రికవరీ చేయగలిగారు. మిగిలింది అడిగితే సూసైడ్ చేసుకుంటానంటూ రివర్స్ అటాక్ దిగిందట. కాస్తో కూస్తో పాపులారిటీ వచ్చింది. ఇటు ఒక సినిమా చేసింది, మరో సినిమా చేతిలో ఉంది. కాస్త కష్టపడి ముందుకెళ్తే soumya shetty లైఫ్ మరోలా ఉండేది. కానీ తాను వేసిన చిన్న తప్పుటడుగు ఇప్పటి వరకు తెచ్చుకున్న ఇమేజ్ మొత్తాన్ని డ్యామేజ్ చేసేసింది. చివరకు రిమాండ్లో ఊచలు లెక్క పెడుతోంది. అటు ఇదే కేసులో మరో ముగ్గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు.